బోరు వేసుకుందామా, పాత బోరే మోటార్ తెచ్చేసుకున్నా. ఇప్పుడు ఈ బోరుకు మోటార్ ఎత్తే నీళ్ళు ఎక్కుతాయా?
ఎక్కుతాయి.
ఆ ఉన్న ఉన్న దాంట్లో నీళ్లు ఉన్నాయా? మరి కొలాప్స్ అయిందా చూసుకోర్రి.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
లేదు అది బోరే కొలాప్స్ అయిందంటే అక్కడనే బోర్ వేసుకుంటే కొంచెం అందరికి అందే అవకాశం ఉంటుంది.
అది విఠలోళ్ళ ఇంటికాడ ఉన్నది
మీరు మీరు
అవునా కదా?
చిన్న బోర్. అది అది పెద్ద బోర్ సంజయ్ గారి ఇంటికాడ
పర్మనెంట్గా ఒక వాటర్ సప్లయర్ని పెడతారా, లేకపోతే ఆ ఉన్నవతన్నే?
వాటర్ వాటర్ సప్లైని పెట్టినా ప్రాబ్లం ఏంది?
చిన్న బోరు
మనిషికి యాభై రూపాయలు ముప్పై రూపాయలు ఊర్లలో ఇస్తారు. ఏది ఇప్పినోడికి. గ్రామ పంచాయతీకి సపరేట్గా వాటర్ ఇప్పితానికంటూ ఏం ఫెసిలిటీ లేదు. మళ్ళీ ఇప్పుడు సర్పంచ్లు కూడా లేని పీరియడ్ కనుక అందరు కలిసి మాట్లాడుకోవాలి. మనిషికి ముప్పయో యాభయో ఎంత ఇస్తారో అంటే ఒక మనిషిని మీరు డిసైడ్ చేసుకోవాలి.
నాని.
అంటే ఈ రోడ్డు కూడా కొంచెం అక్కడక్కడ బాగాలేదు, అవి మరి తొందరగా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి.
ఇది కొత్త ఇప్పుడు మీకు నెన్నెల నుండి కొత్తపల్లి టు వయా దేవురు కృష్ణపల్లి దాకా రోడ్డు టెండర్ అయి ఉన్నది.
కృష్ణపల్లి
కానీ ఆ కాంట్రాక్టర్ ఏమంటారంటే నాకు దాదాపు ఐదారు కోట్ల బిల్లులు రావాలి, అవి వచ్చిన తర్వాత మొదలు పెడతానని ఎమ్మెల్యే గారి దృష్టి కూడా తీసుకొచ్చిండు. కాంట్రాక్టర్స్, కలెక్టరు, పంచాయతీ డిఈ గారులతో మీటింగ్ కూడా అయింది కలెక్టర్ ఆఫీసులో.
బోర్ బోర్ ఇప్పుడు చెప్తున్నా.
దాన్ని సీఎం గారి దృష్టికి తీసుకపోతా, పంచాయతీరాజ్ శాఖ మంత్రి దృష్టికి పట్టుకపోతా అని మాట్లాడారు. అది త్వరలో ఈ రెండు కూడా మొదలవుతాయి అనుకుంటా హండ్రెడ్ పర్సెంట్. రెండు ఈ బోర్వెల్ అయితే మా బాధ్యత ఒకటే కాదు, ఇంకా రెండు మూడు కూడా ఇస్తాం. కానీ గ్రామ పంచాయతీకి ఒకటి రెండు ఒకటి రెండు. ఇప్పుడు వీళ్ళ ఊర్లో ఇది ఒకటే కొత్తపల్లి కాదు కదా, వేరే ఊర్లలో కూడా ఇప్పుడు జజరేలో ఒక ఒకటి ఇచ్చినాం, దాంపూర్లో ఒకటి ఇచ్చినాం, గ్రామ పంచాయతీకి మూడు నాలుగు ఇచ్చినాం. కొత్తపల్లిలో ఒకటి వచ్చింది, దాంపూర్లో ఒకటి వచ్చింది, జజరేలో ఒకటి వచ్చింది, గ్రామ పంచాయతీకి మూడు ఇచ్చినాం. అట్లా ఇప్పుడు ఇంకో బోరు కూడా అవసరమైతే మళ్ళీ ఫర్దర్లో పెడదాం.